కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీకి ఆది నుండే బీసీలే వెన్నుదన్నుగా నిలిచాయని, అందువల్ల టీడీపీ కూటమి ప్రభుత్వానికి మద్దతిచ్చిన పేరాబత్తుల రాజశేఖర్ ను ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి శాసన మండలికి పంపాలని కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడలోని కాస్మోపాలిటన్ క్లబ్ లో కాకినాడ జిల్లా బీసీల ఆత్మీయ సమావేశం బీసీ నాయకులు పుష్ప దర్గా రమేష్ ఆధ్వర్యంలో జరిగింది.
అలాగే కాకినాడ సూపర్ బజార్ చైర్మన్ గౌరవనీయులు, అలాగే ఈరోజు కాకినాడ జిల్లా బీసీ ఇక్కడ మనందరం కూడా ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ యాభై రెండు బీసీ కులాల తరఫున ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఈ బీసీ ఉన్న బీసీలకు ఉన్న కొన్ని ప్రధానమైన సమస్యలు ఉన్నాయో అవి కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేయడానికి ఈరోజు బీసీల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూటమి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్ గారిని గెలిపించుకోవడం, తద్వారా మీరు చెప్పవలసిన విషయాన్ని క్లుప్తంగా మనందరం పెద్దలు మాట్లాడతారు, దీన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడే నియోజకవర్గం నుంచి ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షులు అలాగే.
కొట్టేస్తున్నాం, వచ్చేస్తున్నాం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఒక టిక్ పెడుతున్నారు, ఒకళ్ళేమో ఇంటికి పెడుతున్నారు, ఒకళ్ళేమో దానికి ఒకటి రాసి పక్కన వచ్చి చొక్క పెడుతున్నారు, ఒకళ్ళేమో కొమ్ము ఎట్టు పెడుతున్నారు, కొమ్ము ఏళ్ళలా కనపడుతుంది. ఇలా రకరకాల ఒకళ్ళు వన్ ఓఎన్ఈ వన్ అని రాస్తున్నారు. ఇట్లా కాదు, దీనికి గతంలో పాంప్లెట్లు ఎలాంటి పాంప్లెట్లు పంచినా ఏం చేసినప్పటికీ ఏం చేసినా ఇక్కడి నుంచి బ్యాలెట్ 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 వస్తుంది. ఇది కూడా బాగా లావుగా ఉంది. అలా కాకుండా ఒక గీత, ఒక గీత అంతే, ఏమీ చేయొద్దు. ఒక ఒక గీత వాళ్ళు ఇచ్చిన పెన్ను, వాళ్ళు బాల్ పెన్ ఇస్తారు, మళ్ళీ మన పెన్ను కూడా పట్టుకోరు, వాళ్ళే ఇస్తారు పెన్ను. ఆ పెన్నుతో ఒక గీత ఇలా గీయండి అంతే, ఒక గీత అంతే. అంతే ఇలా కానీ ఇలా పెట్టి రోమన్ ఫిగర్ కింద వేయడం కానీ, ఓఎన్ఈ వన్ అని రాయడం కానీ, టిక్కు పెట్టడం కానీ, అటువంటి ఏం చేయకూడదు. ఏం చేసినా ఇన్వాలిడ్. అందుకనే ఇంత పెద్ద ఎత్తున ఇన్వాలిడ్ అవుతా ఉన్నాయి. మీరు అందరికీ చెప్పండి, మీ వాళ్ళందరికీ కూడా ఒక గీత అంతే, చిన్న గీత, చిన్న ఒక చిన్న ఆ గీత ఒకటి చాలు మన రాజశేఖర్ని మనకి.
ఆయన ఉన్నారు. అదేవిధంగా వివిధ రంగాల్లో, అన్ని రంగాల్లోని కూడా మీకు ఇచ్చిన ప్రాధాన్యత వేరొక పార్టీ ఏది కూడా ఇవ్వలేదని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి పరిస్థితుల్లో తప్పకుండా మీరు సపోర్ట్ చేయాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉంది. ఇది మామూలు ఎలక్షన్ అయితే
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా, జనసేన పార్టీ అభ్యర్థి అయినా, బీజేపీ పార్టీ అభ్యర్థి అయినా ఎవరిని పెట్టినా సరే బీసీ సంఘాలందరూ ఏకతాటిగా వచ్చి నెగ్గించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం చంద్రబాబు దృష్టిలో ఉంది. బీసీలు పనిచేసి నెగ్గించాలన్న ఒక ఆలోచన ఆయనలో ఉంది. ఎవరు అదే పడక్కర్లేదు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆయన దృష్టిలో ఉంది. ఈ రోజు నుండి బీజేపీ ఎన్ని సీట్లు ఇచ్చినా నెగ్గారు వాళ్ళు. జనసేన ఇరవై సీట్లు ఇరవై సీట్లు నెగ్గారు, ఇరవై ఒకటి నెగ్గేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడో కొన్ని చోట్ల ఓడిపోవడం జరిగింది తప్ప అత్యధిక మెజార్టీలు ఇచ్చారు. ఇవన్నీ కూడా బలహీన వర్గాలు ఏకతాటిపై చేశారన్న ఒక నమ్మకం వాళ్ళలో ఉంది. ఎవరు అదే పడక్కర్లేదు అని సందర్భాన్ని తెలియజేస్తున్నాం.